ప్రకాశం మందులు అలాగే రిపోర్ట్స్ కోసం వెతుకుతూ ఉండగా కబోర్డ్లో ఓ డైరీ కనిపిస్తుంది. ఆ డైరీ కింద పడుతుంది. ఆ డైరీ హడావిడిగా తీసి పైన పెట్టబోతూ ఉండగా అందులో కొన్ని కాగితాలు కాళ్ళ మీద పడతాయి. ఆ కాగితాలు తీసి చూస్తాడు. ఆ కాగితాలు ఏవో కాదు, ఆస్తి పత్రాలు. ఆస్తి పత్రాలేంటి? నాన్నగారు ఈ డైరీలో పెట్టారేంటి? ఇవి ఏంటివి అని చూస్తాడు. అందులో రాసి ఉంటుంది, నా ఆస్తిలో సగభాగం రాజ్కి ఎలా అయితే వస్తుందో కళ్యాణ్కి కూడా సగభాగం వస్తుంది. ఆస్తికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవి. ఇంకా అలాగే అని చెప్పి ఇంకొక ముఖ్యమైన మ్యాటర్ కూడా ఉంటుంది. అది ఏంటి అంటే, నా కొడుకు సుభాష్ తెలివిగలవాడు, నా మనవడు రాజ్ కూడా తెలివిగలవాడు. వాళ్ళిద్దరూ ఎలా అయినా బ్రతుకుతారు. కానీ నా చిన్న కొడుకు ప్రకాశం వాడికి మతిమరుపు, వాడికి లోక జ్ఞానం లేదు. కాబట్టే ఆస్తిలో కొంచెం ఎక్కువ భాగం నా చిన్న కొడుకుకే నేను రాస్తున్నాను. దీనికి అందరూ దయచేసి సమ్మతించాలి. నా గురించి తప్పుగా అనుకోవద్దు. ఆస్తులైతే తీసుకోండి, కానీ ఇల్లు మాత్రం ముక్కలు కాకూడదు. అందరూ సంతోషంగా ఇంట్లోనే ఉండాలి. ఈ ఇల్లు మాత్రం ముక్కలు కాకూడదు. మీకు ఇచ్చిన ఆస్తులు వాటి మీద వచ్చే ఆదాయాన్ని మీరు అనుభవించండి, కానీ ఇంటిని మాత్రం విడిచి వెళ్ళొద్దు అని అందులో రాసి ఉంటుంది. అది చూసిన ప్రకాశం బోరున ఏడుస్తాడు. ఇక గబగబా ధాన్యలక్ష్మి దగ్గరకు వస్తాడు. చెయ్యి పట్టుకొని, రావే రా, వచ్చి నాన్నగారు ఏం రాశారో చూడు అని చూపిస్తాడు. అది చూసిన ధాన్యలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి, బావగారి కంటే మీకే ఆస్తి ఎక్కువ రాసిచ్చారా? నిజంగా ఈ విషయం నాకు తెలీదు. ఎప్పుడు రాసిచ్చారు? ఒకవేళ రాస్తే ఆ విషయం మనందరికీ చెబితే సరిపోయేది కదా. నేను కూడా అంత గొడవ చేసేదాన్ని కాదు, ఇలా జరిగేదే కాదు. మావయ్య గారు ఎందుకు ఈ విషయాన్ని దాచిపెట్టారు? మన ఆస్తి మనకి అప్పజెప్పుంటే ఈ ఇబ్బందులన్నీ వచ్చేవి కావు కదా అని అనగానే ధాన్యలక్ష్మి చెంప పగలకొడతాడు ప్రకాశం. అయ్యో ఏమైందండి, నన్నెందుకు కొట్టారు అని అంటుంది. నిన్ను కొట్టడమా? కొట్టడం కాదు, నిన్ను చంపేసినా తప్పు లేదు అని అంటే, అంత తప్పు నేనేం చేశాను? మీ నాన్నగారే ఈ పేపర్లో క్లియర్గా రాశారు, నా రెండో కొడుకు తెలివి తక్కువ వాడు, లోకజ్ఞానం లేనివాడు అని చెప్పి. కట్టుకున్న భార్యను నాకుండదా? మీరు మీ అబ్బాయి అయిన కళ్యాణ్ మనం బాగుండాలి, మనకి ఏ కష్టాలు లేకుండా బ్రతకాలి, ఒకరి మీద ఆధారపడకూడదు అని నేను ఆలోచించడం, మన గురించి ఆస్తి అడగడం తప్ప అని అంటుంది. తప్ప తప్పున్నారా? ఎవరి ఆస్తిలో ఎవరు వాటా అడుగుతున్నారు? అసలు ఏం తెలిసి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, ఇలా వాగుతున్నావు? నీకు అర్థమవుతుందా? ఎవరో చెప్పిన మాటలు విని, చెప్పుడు మాటలు విని నీ కుటుంబాన్ని నువ్వు సర్వనాశనం చేసుకుంటున్నావు. నువ్వు ఎంత మంచిదానివో అంత చెడ్డదానిలాగా తయారైపోయావు. నువ్వుకంటే రుద్రాణి నయం అనిపిస్తుంది. రుద్రాణి వల్ల నాన్నగారికి ఆరోగ్యం ఎప్పుడూ విషమం అవ్వలేదు. కానీ నీ వల్లే ఈరోజు నాన్నగారు మృత్యువుతో పోరాడుతున్నారు. అసలు ఆస్తి ఆస్తి అంటున్నావు, ఈ ఆస్తి ఎవరిది? నాదనుకుంటున్నావా? ఇందులో చిల్లి గవ్వ మీద కూడా నాకు అధికారం లేదు అని అంటే, అదేంటి ఆస్తి మీద మీకు అధికారం లేకపోవడం ఏంటి? ఈ ఆస్తి మీకు సగమే కదా. ఆయన ఇద్దరు కొడుకులు అయిన సుభాష్ బావగారు, మీరు, మీ ఇద్దరికి చెరసగం వస్తుంది కదా అని అంటే, ఎవరిని నేను ఆయనకు పుట్టిన బిడ్డను అనుకుంటున్నావా? సుభాష్ నాకు రక్తం పంచుకు పుట్టిన అన్న అనుకుంటున్నావా? ఈ కుటుంబంతో నాకు రక్త సంబంధం ఉందని నువ్వు అనుకుంటున్నావా? పిచ్చిదాన, అసలు ఈ కుటుంబంతో నాకు రక్త సంబంధమే లేదు. నేను కూడా ఓ అనాథనే. రుద్రానిలాగే నేను కూడా ఒక అనాథని. చెత్త కుప్పల్లో చేతిలో బొచ్చె పట్టుకొని తిరుగుతూ ఉంటే, ఇదిగో ఆ పెద్ద మనిషి, ఆ దేవుళ్ళాంటి మనిషి నన్ను కారెక్కించుకొని ఇంటికి తీసుకువచ్చి తన కొడుకు హోదా ఇచ్చి ఈ ఆస్తిలో సగభాగం కంటే ఎక్కువే ఇచ్చాడు. ఆయన దేవుడు. ఏ రోజు కూడా ఆయన నాకు తండ్రి కాదు అని ఎవ్వరికీ చెప్పలేదు. అంతెందుకు, కన్న కొడుకైనా అన్నయ్యకి కూడా తెలీదు. ఎందుకంటే చిన్న వయసు, 3 ఏళ్ల వయసప్పుడు నన్ను ఇక్కడికి తెచ్చి పెంచుకున్నారు. అన్నయ్యకి నాకంటే నెలల వయసు ఎక్కువ ఉంటుంది. అందుకని నా గురించి అన్నయ్యకి కూడా ఏమీ తెలీదు. మరి నా గురించి నాకెలా తెలిసింది? నేను వీళ్ళకి పుట్టలేదు, నేను చెత్త కుప్పలో దొరికాను, ఎంగిలి మెతుకులు ఏరుకుంటూ నేను బ్రతికాను అన్న విషయం నాకెలా తెలిసింది అని నువ్వు అనుకుంటున్నావా? ఒకరోజు వీళ్ళ ఇంటికి ఓ పెద్ద మనిషి వచ్చి, ఆయన్ని ఎక్కడి నుంచి తెచ్చారో అక్కడే వదిలేయండి, లేకపోతే మీకే ఇబ్బంది, మీ కన్న కొడుకు మీకు ఉన్నాడు కదా, ఏదో కొన్ని రోజులు తీసుకొచ్చారు, చేరదీశారు, బాగానే ఉంది, ఎంతో కొంత డబ్బిచ్చి ఏ అనాథ శరణాలయంలో అయినా వదిలేయండి, లేదంటే ఎవరైనా పిల్లలు లేని వాళ్ళకైనా ఇచ్చేయండి అని వాళ్ళు చెప్పడం నేను విన్నాను. విని షాక్ అయిపోయాను. అప్పుడు అనుకున్నాను, ఎన్ని జన్మలెత్తినా వీళ్ళ రుణం నాకు తీరదు అని. ఏ నిజమైతే నాకు తెలియకూడదని వాళ్ళు భయపడుతూ బ్రతికారో ఆ నిజం నాకు తెలిసింది. కానీ వాళ్ళు బాధపడతారని నేను కూడా ఈ నిజాన్ని వాళ్ళకే చెప్పలేదు. కన్న కొడుకుతో సమానంగా నన్ను చూసిన గొప్ప వాళ్ళు, అలాంటి వాళ్ళ ఆస్తిలో నువ్వు వాటా అడుగుతావా? ఇప్పుడు చెప్పు, వాటా నీకొస్తుందా? నీ భర్తని వాళ్ళు పెంచి ఓ జీవితాన్నిచ్చి ఎంతటి వాణ్ణి చేశారు కాబట్టే వాళ్ళకి నువ్వు రుణపడ్డావు. నువ్వు వాళ్ళ రుణం తీర్చుకోవాలి. ఎన్ని కోట్లు ఇచ్చినా రుణం తీరుతుందా? చెప్పవే, చెప్పు అని చెప్పి చెడామడా చెంపలు వాయించడంతో ధాన్యలక్ష్మి ఏడుస్తూ ప్రకాశం కాళ్ళ మీద పడుతుంది. ఏవండి, నన్ను క్షమించండి, నేను ఎంత పెద్ద తప్పు చేశానో ఇప్పటికి కానీ నాకు అర్థం కాలేదు. వీళ్ళ గొప్పతనం ఇంత అని నేను తెలుసుకోలేకపోయాను. రుద్రాణి చెప్పిన మాటలు విని ఆస్తి కోసమే ఆరాటపడ్డాను. కానీ ఇంతటి గొప్ప కుటుంబంలో మనం ఉన్నందుకు, బ్రతుకుతున్నందుకు సంతోషపడలేదు. ఇప్పుడు నా తప్పేంటో నాకు తెలిసొచ్చింది అని ఏడుస్తూ నేను వెంటనే మామయ్య గారి దగ్గరికి వెళ్ళాలి, ఆయన కాళ్ళు పట్టుకోవాలి, నా కన్నీటితో ఆయన కాళ్ళు కడగాలి, నేను వెళ్ళాలి అని ఏడుస్తూ ఉండడంతో ఆగు ఆగు ధాన్యలక్ష్మి, తెలిసి తెలిసి ఇందాకో తప్పు చేశావు, ఇప్పుడు మళ్ళీ ఇంకో తప్పు చేస్తున్నావు. ఈ నిజం మనకి తెలిసింది అని వాళ్ళకి తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు. ఈ నిజం మనం చచ్చేంత వరకు మన మధ్యలోనే ఉండిపోవాలి. ఇప్పటికైనా నువ్వు మారాలి, బుద్ధి తెచ్చుకొని బ్రతకాలి అని నేను నిజం చెబుతున్నాను. అంతేకాని నిన్ను బాధ పెట్టాలని కాదు. ఈ కుటుంబానికి ఏమిచ్చినా రుణం తీరదు. అలాంటి ఇంట్లో యజమాని నీ వల్ల ప్రాణాలు పోయేంత పని చేశావు అని బాధపడుతూ నాన్నగారి గుండె ఆగే కంటే ముందు నా గుండె ఆగిపోవాలి. నేను దేవుణ్ణి అదే కోరుకుంటున్నాను, అదే జరగాలి, అదే న్యాయం కూడా అని బాధపడుతుంటే ఇక ధాన్యలక్ష్మి వద్దండి, వద్దు, అలాంటి మాటలు అనొద్దండి, చచ్చిన పాముని మళ్ళీ మళ్ళీ చంపొద్దండి, మీకు ఏమీ కాకూడదు, మామయ్య గారికి ఏమీ కాకూడదు, మన ఇల్లు ముక్కలు కూడా కాకూడదు, దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడద్దు. నేను ఇంకా నా జీవితంలో ఏ రోజు కూడా ఎవరు చెప్పిన మాట వినను, మన కుటుంబం కంటే నాకు ఏది ఎక్కువ కాదు అని ధాన్యలక్ష్మి ఏడుస్తూ ఇక హాస్పిటల్కి తిరిగి వస్తుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, మరి సీతారామయ్య కోలుకుంటాడా, ఆపరేషన్ సక్సెస్ అవుతుందా, ఆ తర్వాత ఇల్లు ముక్కలు కాకుండా చూసే బాధ్యత నీదే కదా అని రాజ్కి బాధ్యత అప్పగించిన సీతారామయ్య మరి కుటుంబంలో భాగమైన కావ్యను జీవితంలో నుంచి పంపించడం, ఇల్లు ముక్కలు చేయడమే కదా అని అడుగుతాడా? అప్పుడు మరి ఏం చేస్తాడు? జీవితంలో కావ్యను ఎప్పటికీ వదులుకోను అని రాజు తాతయ్యకి మాటిస్తాడా? ఏం జరగబోతుంది మరి ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Prakash.